సింధూరకైతే ఇంకా చంటి తన సొంత డబ్బులతో చైన్ తీసుకొచ్చి ఇంకా ఇస్తూ ఉంటాడు. అదేదో మీరే పెట్టచ్చు కదా అండి అని చెప్పనేటప్పటికి ఇంకా సింధూరకి తన చేత్తోనే ఇంకా చైన్ వేస్తూ ఉంటే కొడుకు కోడలు చాలా సంతోషంగా ఉండారని చెప్పనని ఇంకా చెంచలమ్మ అలాగే కేశవ అయితే ఇద్దరు సంతోషపడుతూ ఉంటారు. ఇంకా నా కొడుకు కోడల్ని ఎవరు విడదీయలేరు అన్నట్టుగా ఉంటారనమాట. కానీ ఇంకా బ్రహ్మ భ్రమరాంబ వాళ్ళ భర్త అయితే ఇంకా చిన్న చెంచలమ్మ లాంటి ఒక మనిషిని అయితే తీసుకొని వస్తాడు. ఆమె పేరైతే చెంగమ్మ. నువ్వు ఈమెలాగా నువ్వు యాక్ట్ చేయాలి, నీకు యాభై లక్షలు ఇస్తాను అని చెప్పని అనేటప్పటికి నేను ఒకరిలాగా యాక్ట్ చేయడం ఏంటి అని చెప్పని చెంగమ్మ అయితే అంటుంది. అప్పుడు ఇంకా చెంచలమ్మ ఫోటోని అయితే చూపించి ఇదిగో ఈవిడేను అంటే ఏంటి ఆవిడ సేమ్ నాలాగే ఉంది అంటే ఈ చెంగమ్మను పోలిన మనిషి ఇంకొక ఇంకొకరు ఉన్నారా అని చెప్పని తనైతే అంటుంది. లేదు, నేను చెప్పినట్టు నువ్వు చేసావు అంటే నువ్వు జీవితకాలం సరిపోయేంత డబ్బు నీకు నేను ఇస్తాను నువ్వు అని చెప్పి అనేటప్పటికీ ఇంకా చెంగమ్మ అయితే డబ్బు కాసుపడి అలాగే నువ్వు నన్ను తప్పక ఇంక వేరే వాళ్ళతో నువ్వు ఈ పని చేయించుకోలేవు, అయినా నాకు డబ్బు కావాలి, మా బస్తీ వాళ్ళందరికీ నేను ఇల్లు కట్టించాలని చెంగమ్మ అయితే ఒప్పుకుంటుంది. ఇంకా చెంచలమ్మనైతే కిడ్నాప్ చేసి చెంచలమ్మ ప్లేస్లో చెంగమ్మనైతే ఇంకా కూర్చోపెట్టాలని చూస్తారు. అలాగే ఇంకా సింధూరనైతే పక్కకు తప్పించి నివేదనిచ్చి చంటికి పెళ్లి చేస్తే ఇంకా ఆస్తి అంతా ఒకటైపోతుంది అని చెప్పనని ఇంకా కుట్ర అనమాట. కానీ ఇంకా చెంగమ్మ అయితే చెంగమ్మ చెంచలమ్మ ఇద్దరు సొంత అక్కల చెల్లెళ్ళు అయితే అన్న విషయం అయితే తనకు తెలియక ఇంకా తనైతే మాత్రం ఇంకా చెంగమ్మని తీసుకొని ఇంకా ఊరికైతే బయలుదేరుతాడు. కొద్ది రోజులు తన తన నడవడిక అంతా నువ్వు చూసి తనని ఎట్ట నడుస్తుందో అలాగే తను ఎలా మాట్లాడుతుందో అంతా చూసి నువ్వు నేర్చుకోవాలి అని చెప్పి అనేటప్పటికీ లేదు నేను నాలాగే నేను ఉంటా అంతే తప్పక ఒకరిలాగా నేను ఉండనని చెప్పనని చెంగమ్మ అయితే అంటుంది. ఇంకా ఇంక చంటి విషయంలో కూడా అయితే నువ్వు నీ కొడుకు లాగానే తనని అనుకోవాలి, మా అక్క తను చెంచలమ్మ గారి కొడుకు అలాగే కోడలు అని చెప్పి.